Hi friends, welcome to A one Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A one Property Places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి open plots ప్రాజెక్ట్ సేల్ తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి Vijayawadaకి దగ్గరలో ఉన్న Kanumuru అనే ఊరిలో ఉందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్ అండి ఇది. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి Vijayawada మచిలీపట్నం హైవేకి దగ్గరగా ఉంటుందండి. ఇంకా బందర్ రోడ్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరం మాత్రమే వస్తుంది. ఇందులో ఫెసిలిటీస్ చూసుకున్నట్లయితే కనుక forty feet roads, electricity, drainage facility, water facility ఇలా చాలా ఫెసిలిటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా ఇది ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అండి. ఇందులో OPEN PLOTS ధర చూసుకున్నట్లయితే కనుక చదరపు గజం ఆరు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. చూడండి, ఇందులో లిమిటెడ్ PLOTS మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు కనుక ఈ సైట్ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఏదో ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A one property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.